హాయ్ అండి, టుడే రెసిపీ వచ్చి గులాబీ పువ్వులు అండి. చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి, చాలా బాగా వస్తాయి కూడా అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదామండి. Glass maida, glass rice powder, glass sugar తీసుకుంటున్నానండి. చిటికెడు సాల్ట్ వేసుకొని వీటిని కలిపి కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. కలిసినాక 1 అవర్ ఇలా థిక్నెస్గా ఉండేటప్పుడు మనం మూత పెట్టి 1 అవర్ ఉంచుకోవాలండి. 1 అవర్ ఉంచినాక కొంచెం పలచన అవుతుందండి. మనకు ఆ థిక్నెస్ మనకు అలాగ ఉంటే చాలండి, అంత థిక్గా ఉంటే చాలండి. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయ్యేలోపటికి ఈ గులాబీ పువ్వు అనేది కూడా అందులో పెట్టి హీట్ చేసుకోవాలండి. హీట్ చేసినాక ఫుల్గా ముంచకుండా పిండిలో కొంచెం ముంచేసి అలా తీయాలండి. అలా తీసినప్పుడు ఈ ఫ్లవర్ ఏగుతున్నప్పుడే, ఈ గులాబీ పువ్వు అనేది వేగినప్పుడే మనము ఆయిల్ పెట్టి అది కూడా వేడి చేయాలండి. అలా వేడి చేస్తేనే మనకు మంచిగా అంటుకోకుండా చాలా బాగా వస్తాయండి. ఇలాగే తగినవన్నీ వేసుకోవాలండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, దాన్ని కూడా చూసేయండి ఏ డౌట్స్ ఉన్నా.